మాటలను ముగిస్తాను. ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము. అబ్రహాము బహుకాలము గడి అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహాము వచ్చిన భాగంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, అన్ని విష ఈ లోకంలో మనం ఎవరిని జ్ఞాపకం చేసుకున్నా కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ ఇష్టత చూపించేటువంటి మాట, ప్రతి ఒక్కరు కూడా కోరుకునేటువంటిది ఏంటంటే ఆశీర్వాదము. సహజంగా మనం ప్రార్థన ప్రారంభించిన మన నోటి వెంట వచ్చేటువంటి, ఎవరి నోటి నుండి అయినా కానీ కామన్గా వచ్చేటువంటి ఒక మాట ఏంటంటే, దేవా నన్ను ఆశీర్వదించు, నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నా బిడ్డలను ఆశీర్వదించు, నా చేతి పనులను ఆశీర్వదించు, నా వ్యాపారాన్ని ఆశీర్వదించు, ఈ రీతిగా పలు రీతులుగా దేవా ఆశీర్వదించు అని మనం మన ప్రార్థనలో పలుకుతూ ఉంటాం, కోరుతూ ఉంటాం. అయితే ఆశగల ప్రాణమును తృప్తిపరిచేటువంటి దేవుడు మన దేవుడు అని మనందరికీ తెలుసు. మనం అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు అబ్రహామును ఆశీర్వదించినట్టు ఏ విషయాల్లో అంటే కొన్ని విషయాల్లో కాదండి, అన్ని విషయంలో. ఆ రిఫరెన్స్ చూపించడానికి సమయం లేదు, కానీ మొదటిగా కుటుంబ పరముగా దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహాము జీవితంలో అన్నీ కలిగి ఉన్నాడు, కానీ ఒక లోటు ఉంది. ఏంటి ఆ లోటు అంటే సంతానము లేదు. అందుకని అబ్రహాము అంటాడు కదా, అయ్యా నీవు నాకు ఎన్ని ఇస్తే ఏంటి, నీవు నాకు సంతానము ఇయ్యలేదు కదా. అబ్రహాము గారికి ఉన్నటువంటి గ్రహింపు ఏంటంటే సంతానం ఇచ్చేది దేవుడు. ఎందుకంటే దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియజేస్తూ ఉంది, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని. అందుకని అబ్రహాం అడుగుతున్నాడు కదయ్యా, నువ్వు నాకు సంతానం ఇయ్యలేదు కదా. అయితే దేవుడు ఏం చేస్తాడంటే అబ్రహాము కోరుకున్నట్లుగానే అబ్రహాము జీవితంలో సంతానమునిచ్చి అబ్రహాము కుటుంబాన్ని ఆశీర్వదించాడు. రెండవదిగా అబ్రహామును ధనవంతునిగా చేశాడు. అందుకని అబ్రహాము దాసుడు లాబాను దగ్గరికి వెళ్ళి చెప్పేటువంటి మాట ఏంటంటే, ఆ యెహోవా నా దాసుని గొప్పగా ఆశీర్వదించాడు. ఏమని దేవుడే ఆశీర్వదించాడు. ఎందుకంటే అబ్రహాము గారు ఏదో కష్టించో ఏదో బట్టి అతడు గొప్పవాడు కాలేదు, ధనవంతుడు కాలేదు, కానీ దేవుడే అతనిని ఆశీర్వదించాడు.
ఏమండి? ఎందుకంటే దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియజేస్తున్న మాట ఏంటంటే, యెహోవా ఆశీర్వాదం ఏమిస్తుందట? ఐశ్వర్యమును కలుగు చేస్తుంది. అందుకని దేవుడు రెండవదిగా అబ్రహామును ఐశ్వర్యవంతునిగా చేసి ఆశీర్వదించాడు. మూడవదిగా మనం గమనించినట్లయితే దేవుడు అబ్రహామునకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. దీర్ఘాయుష్మంతుడే అబ్రహాము జీవించినట్లుగా చూస్తూ ఉంటాం. అనగా అబ్రహామునకు దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అందుకనే పెద్దలు అంటారు కదా, మనం చిన్నప్పుడు చదువుకునేటువంటి మాట ఏంటంటే ఆరోగ్యమే మహాబలం. ఈ లోకంలో మనం ఎన్ని సంపాదించినా, ఎన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యము లేకపోతే మానవుని జీవితంలో ఉపయోగం లేదు. ఈనాడు మనం గమనించినట్లయితే అప్పుడే పుట్టినటువంటి బిడ్డ మొదలుకొని రకరకాలైనటువంటి బలహీనతలు, భూమి మీదకి వచ్చినటువంటి బిడ్డ మరి యొక్క దినాన్ని చూడగలుగుతుంది అని చెప్పలేనటువంటి బలహీనతలు నేడు మానవులను ఏలుబడి చేస్తూ ఉన్నాయి. కానీ అబ్రహాము జీవితంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు అబ్రహామునకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. దీర్ఘాయు చేత అబ్రహామును దేవుడు తృప్తిపరిచాడు. అనగా ఒకటి కుటుంబ పరంగా ఆశీర్వదించాడు, రెండవది ధనవంతునిగా చేసి దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు, మూడవదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే దీర్ఘాయువు చేత దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. ఈ రీతిగా చెప్పుకుంటూ వెళితే అబ్రహామును అన్ని విషయంలో కూడా దేవుడు ఆశీర్వదించాడు. ఎందుకు ఆశీర్వదించాడు అబ్రహాముని అని మనం ఆలోచన చేసినట్లయితే, అబ్రహాము యొక్క ప్రయాణాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అబ్రహాము ఒక అనుభవాన్ని కలిగి ఉన్నాడు. అదేంటంటే అబ్రహాము వెళ్ళిన చోటలెల్లా అబ్రహాం ఏం చేస్తూ ఉన్నాడంటే బలిపీఠములను కడుతూ ఉన్నాడు. అబ్రహాము దేవుని పిలుపునందుకుని తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. అక్కడ మొదలుకొని ఎక్కడికి వెళ్ళినా కానీ అబ్రహాము చేస్తున్నటువంటి ఒక కామన్ పని ఏంటంటే అక్కడ బలిపీఠము కట్టి దేవుణ్ణి చేయడానికి సాదృశ్యంగా కనబడతా ఉంది. దేవుడు ఎందుకు అబ్రహామును అన్ని విషయంలో ఆశీర్వదించాడంటే ప్రాముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే దేవునితో సహవాసము చేసేటువంటి అనుభవాన్ని ఎవరు కలిగి ఉన్నారండి? అబ్రహాము కలిగి ఉన్నాడు. ఈనాడు చాలామంది దేవుని ఆశీర్వాదము కొరకు ఏమంటే ప్రయాసపడుతూ ఉన్నారు, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నారు. కానీ దేవునితో సహవాసము చేయడానికి చాలామంది ఇష్టత చూపడం లేదు. లోకంలో లోకస్తులతో సహవాసం చేయడానికి ఏమండి లోకంలో జీవించడానికి ఇష్టపడుతున్నారు. కానీ దేవునితో సహవాసము చేసేటువంటి అనుభవాలను ఈనాడు చాలామంది కలిగి ఉండడం లేదు. అయితే అబ్రహాము జీవితంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అబ్రహామును లోతు కూడా వెంబడించాడు. కానీ అతడు ఏమని కొద్ది మాత్రమే అతడు వృద్ధిని చూడగలిగాడు. లోతు యొక్క జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే లోతు కూడా అబ్రహాము వెంట తన ప్రయాణాన్ని కొనసాగించాడు. కానీ ఎక్కడ కూడా లోతు దేవునికి బలిపీఠము కట్టినట్లుగా, దేవుని ఆరాధన చేసినట్లుగా మనకు కనబడదు. అనగా దేవునితో సహవాసము చేసేటువంటి అనుభవము లోతుకు లేదు. ఏమండి, దేవునితో సహవాసము చేసేటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నటువంటి అబ్రహామును అనుసరించుట ద్వారా లోతు కూడా కాస్త దీవెనలు పొందుకున్నాడు, కాస్త వృద్ధిలోనికి వచ్చాడు, అంతవరకు మాత్రమే. కానీ దేవునితో సహవాసాన్ని కలిగి ఉన్నటువంటి అబ్రహాము ఏం చేశాడంటే బహుగా ఆశీర్వదించబడ్డాడు. అబ్రహామును దేవుడు అన్ని విషయంలో ఆశీర్వదించాడు. మనము దేవునితో సహవాసము చేయుట మనము నేర్చుకోవాలి. అనగా బలిపీఠము కట్టేటువంటి అనుభవాన్ని మనము కలిగి ఉండాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒక వ్యక్తిని దేవుడు బలిపీఠము కట్టమని చెప్పాడు. ఎవరో చెప్పగలుగుతారా? ఎవరినండి? యాకోబును.